1957లో ప్రప్రథమ స్వాతంత్ర సమర సంగ్రామం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా అనేక మంది భారతదేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలను అర్పించినటువంటి సందర్భం. కానీ భారతదేశానికి స్వాతంత్ర్యము మహాత్మా గాంధీ మరి ఆధ్వర్యంలో 1947లో మనకు స్వాతంత్ర్యం లభించింది. ఏదైతే భారతదేశానికి స్వాతంత్ర్యం సంపాదించడంలో అనేక మంది సాయుధ పోరాటాన్ని ఎన్నుకుంటే, మహాత్మా గాంధీ అహింసావాదాన్ని ఎన్నుకొని మరి అహింస మార్గం ద్వారా భారతదేశానికి స్వాతంత్ర్యం సంపాదించడం జరిగింది. మరి గాంధీజీ శాకాహారిగా జీవిస్తూ అహింస మార్గాన్ని ఎన్నుకొని మరి జీవహింస చేయరాదు అని దేశ ప్రజలకు ఉద్బోధ చేయటం జరిగింది. వారు వారి జీవితాన్ని పూర్తిగా దేశ సంక్షేమం కోసం మరి దేశ స్వాతంత్ర్యం కోసం త్యాగం చేయడం జరిగింది. గాంధీజీ 1869 సంవత్సరంలో గుజరాత్లోని పోర్బందర్ అనే ప్రాంతంలో జన్మించడం జరిగింది. వారు భారతదేశంలో మరి స్వాతంత్ర సంపాదించిన వారిలో అగ్రగణ్యులుగా మనం ఈనాటికి కూడా వారిని పూజిస్తూ కొలుస్తూ ఉన్నాము. వారి యొక్క జయంతి సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాము. భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే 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 భారత్ మాతా కి, భారత్ మాతా కి.
గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై, జై.